Hello, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఆంధ్రప్రదేశ్లో నాలుగవసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు chandrababu naidu గారు. ఈ కార్యక్రమం అంతా కూడా నిన్న కేసరపల్లి IT పార్క్లో గన్నవరంలో జరిగింది. అయితే ఈరోజు chandrababu naidu గారు కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి దర్శనాన్ని చేసుకున్నారు. నిన్ననే ఈయన తిరుపతి చేరుకుని ఈరోజు రోడ్డు మార్గంలో తిరుమల చేరుకుని శ్రీవారి దర్శనం చేసుకున్నారు. అయితే ఇందులో ఆయన తన సతీమణి భువనేశ్వర్తో పాటు కొడుకు లోకేష్, అలానే కోడలు బ్రాహ్మిణి, అలానే మనవడు దేవాంష్తో కలిసి, అలానే ఇతర కుటుంబ సభ్యులతో కలిసి ఈ దర్శనాన్ని చేసుకున్నారు. అయితే దర్శనం జరిగిన తర్వాత లోకేష్ గారు బ్రాహ్మిణి గారికి, అలానే నారా chandrababu naidu గారి ఫ్యామిలీ అందరినీ కూడా దేవస్థానం వారు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వాదాలు తెలిపారు. అయితే అంతేకాకుండా దేవస్థానం తరపు నుంచి నారా chandrababu naidu గారి ఫ్యామిలీకి ప్రత్యేక ఆశీర్వాదాలు లభించడమే కాకుండా అమ్మవారి ఫోటో అలానే శ్రీవారి ఫోటోని కూడా బహుకరించడం జరిగింది. ఆ పిక్స్ని కూడా మన ఛానల్లో చూసేయచ్చు. అలానే chandrababu naidu గారు ఈరోజు కొన్ని ఇంపార్టెంట్ ఫైల్స్ మీద కూడా సంతకం చేయబోతున్నట్లు తెలుస్తుంది. అయితే తన ఈ ఐదేళ్లలో కూడా కొన్ని కొన్ని చేయలేని పనులని తిరుపతి నుంచే మొదలు పెట్టబోతున్నట్లు కూడా ఆయన తిరుపతిలో స్పష్టం చేశారు. అయితే తిరుమల తిరుపతిలో సతీ సమేతంగా chandrababu naidu గారు రావటంతో ఆయన్ని చూసేందుకు వేల సంఖ్యలో భక్తులు ఎగబడ్డారు. అయితే శ్రీవారి దర్శనం అనంతరం కొన్ని ప్రత్యేక పూజలను కూడా chandrababu naidu గారి ఫ్యామిలీ నిర్వహించింది. అయితే ఆ పిక్స్ అన్ని కూడా మన ఛానల్లో చూసేయచ్చు. అలానే chandrababu naidu గారు తిరుమల తిరుపతిలో హైజీన్ అలానే ప్రసాదం తయారు చేసే విధానం పట్ల కొన్ని మార్పులు కూడా తీసుకురాబోతున్నట్లు తిరుపతిలో మీడియాతో మాట్లాడుతూ స్పష్టం చేశారు. అలానే ఇంకా so once again congratulations to our new C M of Andhra Pradesh. అలానే ఇంకెవరైనా కానీ మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి, మీకు మా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. Thanks for your love and.